ఇక్కడ విచ్చేసినటువంటి మీద అధిరోహించినటువంటి వివిధ పదవుల్లో ఉన్నటువంటి నాయకులకి ముఖ్యంగా రైతుల పక్షపాతైన చంద్రబాబు నాయుడు గారికి మోడీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాన్ని మేము గెలిస్తే అమలు చేస్తాం బాబు చెప్పండి ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం రాక్షస పాలన తరిమి కొట్టి ప్రజలందరి దీవెనలతో ఈ రోజున చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి తరుణంలో రైతులను ఆదుకునేందుకు రైతులను చేయూకరించేందుకు ఎన్నో బృహత్తర కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఒక్కసారి మనం పరిశీలిస్తే రైతాంగం పరంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో రకాలైనటువంటి స్కీములు పెట్టి రైతాంగం ధైర్యంగా పంటలు పండించిన కొరకు ఎన్ని రకాలైనటువంటి సహాయాలు చేయాలో అన్ని రకాలు సహాయం చేస్తుంది ఈ రోజు మనం కొనేటువంటి ఇత్తనాలు మొదలుకొని మనం కొనేటువంటి పిండి కట్టలు మొదలుకొని ప్రతి ఒక్కటి కూడా సబ్సిడీలో ఇస్తున్న బట్టే ఈరోజు రైతాంగం ధైర్యంగా పంటలు ముఖ్యంగా రైతు పక్షపాతైనటువంటి శ్రీ నారాయణ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విధ్వంసమైనటువంటి గత పరిపాలనలో సబ్సిడీలు ఇచ్చే పరిస్థితి లేదు నాణ్యమైన అందించే పరిస్థితులు లేదు రైతాంగానికి పంట పండించుకుంటే పండినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్లెక్కినటువంటి పరిస్థితులు మనం చూసాం సీఎంఆర్ కింద నిధులు గుడ్లు కొన్నప్పుడు కూడా డబ్బులు పరిస్థితులు మనం చూసాం కానీ నుంచి కూడా మార్పు తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ఈ రోజు అంచెలంచెలుగా ఒక్కొక్కటి పరిష్కారం చేసుకుంటూ సూపర్ సిక్స్ లో మనం ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో రైతాంగానికి ప్రతి రైతుకి ఇరవై సెంట్ల పైన భూమి ఉంటే రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ లో ఇచ్చినటువంటి ఆర్ని మేరకు ఈ రోజున రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఒకే దఫా ఇవ్వకుండా సంవత్సరానికి మూడు సార్లు రైతాంగానికి ఎప్పుడు అవసరం ఉందో ఖరీఫ్ అప్పుడు కానీ లేదా రబీ అప్పుడు కానీ లేదా మధ్యలో కానీ వ్యవసాయ పనుముట్లు కొనుగోలు చేయడానికి వ్యవసాయానికి సంబంధించినటువంటి పర్టిలైజర్ కొనుక్కోవడానికి కొనుక్కోవడానికి ఎప్పుడైతే అవసరాలు అవసరాలని చేతగా ఉండాల కేంద్ర ప్రభుత్వం మూడు దఫాలుగా తడ రెండు వేల రూపాయల లెక్కన మూడు సార్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వం అడుగు చేయడాలో మనం కూడా నడుతాం మనం రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఆరు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల రూపాయలు కలిపి మన రైతాంగానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి అమౌంట్ ని కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు దఫాలుగా ఇస్తుంది కాబట్టి ఈ పద్నాలుగు వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా ఇవ్వాలనే ఆలోచనతో కేంద్రము రాష్ట్రము కలిసి ఒకేసారి రైతు అకౌంట్ లో వేసేందుకు ఈ రోజున మొట్టమొదట ఈ రోజున రాష్ట్ర వ్యాపారుగా దాదాపు నలభై ఏడు లక్షల రైతు కుటుంబాల్లో ఈ రోజు అమౌంట్ రైతు జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలిపి ఈ రోజు రైతు అకౌంటులో ఏడు వేల రూపాయలు ఇరవై చేస్తున్నారు కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ నలభై ఏడు వేల నలభై ఏడు లక్షల రైతాంగానికి ఐదు వేల రూపాయలు చొప్పున ఈ రోజు రెండు వేల నాలుగు వందల రూపాయలు రెండు లక్ష రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజున రైతాంగం అకౌంట్ లో ఇస్తున్నారు అందరం కూడా ఆలోచించాలి రాక్షస పాలన పోయిన ఆనందించాలన్నా అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని ఎలా గాడిని పెట్టాలని ఆలోచించాల్సిన పరిస్థితుల్లో ఇచ్చిన మాట తప్పకూడదు మాట చెప్పాము మాట మీద నిలబడాలనేటువంటి సాంప్రదాయానికి నాంది పెరిగే ఏకైక పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలను పూర్తి చేసుకుంటూ ఈ రోజు రైతాంగానికి కూడా మొన్న రోజుల తల్లికి వందన ఇచ్చారు పదివేల కోట్ల రూపాయలు ఒకేసారి తల్లు అకౌంట్లో ఇచ్చి ఆ తల్లిలో పెద్దలు చదివించుకోవడానికి కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్న విధంగా వారికి వాళ్ళకి వేల రూపాయలు ఇవ్వడం జరిగింది తెలియని ప్రతిపక్షం వాళ్ళకి తెలిసినంతలా దోచుకోవడం దాచుకోవడం దాచిపెట్టుకోవడం ఇతర దేశాలకు డబ్బులు పంపించుకోవడం ఇది తప్ప రాష్ట్ర ప్రజల యొక్క బాగోములు ఐదేళ్ళు దురదృష్టం కొద్ది వాళ్ళు ఈ రోజు ఈరోజు సుబర్ ఈ రోజు మంచి ప్రభుత్వాన్ని మనం ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు ఎన్నుకున్నప్పటికీ కూడా కానీ ఎన్నుకునే నాటికి రాష్ట్రం విధ్వంసం అయిపోయింది ఏ పథకాన్ని డబ్బులు నిలీలమైపోయి ఎక్కడ చూసినా డబ్బులు లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి ఒకే ఒక దేవుడు అయితే చంద్రబాబు కాబట్టే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ఉండి ఉంటే ఈ రోజు అప్పులు పాలనప్రదేశ్ ని కేంద్ర ప్రభుత్వం పరిపాలించే స్థితికి దిగజార్చింది వైఎస్ఆర్ సిపి పార్టీ దీని అందరూ కూడా మనం అధ్యయనం చేసుకోవాలి మన కుటుంబ సభ్యులకి మనం తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది చంద్రబాబు నాయుడు ఎంత ఈ వయసులో ఎంత కష్టపడుతున్నాడు తన ఎనుకున్నటువంటి గుర్తించాలి కూడా మనం మోటివేట్ అవసరం ఉంది ఇన్ని పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ధైర్యాన్ని ప్రజలకు పోస్తూ అప్పులు పోలనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకుంటూ చెప్పినటువంటి పథకాలను పెన్షన్లు ఒకటో తేదీ ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటల కల్లా ఈ రోజు వాళ్ళ ఇంటికి అమౌంట్ చేరుస్తున్నారు అదే విధంగా తల్లికి వందలు ఇచ్చాం ఈ రోజున అన్నదాత సుగ్గి ఏడు వేల రూపాయలు ఈ రోజు అకౌంట్ లో వేసాం మళ్ళా జనవరిలో ఇంకొక ఏడు వేల రూపాయలు ఆ తర్వాత మార్చిలో ఆరు వేల రూపాయలు మొత్తం మీద సంవత్సరానికి ఒక్కసారి మూడు దఫాలుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇస్తే అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఒక్కసారి అందరం కూడా అభివృద్ధి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి కూడా రాక్షసుడు సంపాదించినప్పుడు ప్రకృతి ఎలా కురికి కురిపిస్తుందో చిరుజనులు కురుస్తున్నాయో ఈ రోజుని రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రూపంలో వర్షం రూపంలో ఆంధ్రప్రదేశ్ చేసి రాజు ఎక్కడ పోతే ఉంటది అనేది నాడు లంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు ఉండబట్టే ఈ రోజు ఎండాకాలంలోనే ఈ రోజున శ్రీశైలం డ్యామ్ నిండింది శ్రీశైలం నుంచి ఈ రోజు నాగార్జున సాగర్ నీళ్ళు వస్తున్నాయి ప్రకాశం బ్యారేజ్ నిండింది పులి చెంతలు నిండుతుంది ఈ రోజు సోమిశే ఈ రోజు ముప్పై ఐదు పిఎంసీలు నీళ్లు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేకుండా ఈ రోజున రోజుకి ఒకటిన్నర నీళ్లు ఈ రోజు వస్తున్నాయి కావు నెల్లూరు జిల్లా చరిత్రలో రైతాంగ చరిత్రలో రెండో సంవత్సరం ఏదైనా ఉన్నట్టే ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఈ మంచి ప్రభుత్వం పరిపాలనలో చంద్రబాబు గారి నాయకత్వంలో శుభ్ర పరిపాలనలో ఈ రోజున ఈ రోజు రైతాంగం చాలా ఆనందంగా ఉంది ఒక్కసారి కూడా రైతాంగం చూడండి నిరంతరం కూడా మీరు రైతాంగం అంతా కూడా పంటలు పండించుకోవడం మీకు తెలిసినటువంటి పరిస్థితి గత ఐదేళ్లలో రైస్ మిల్లర్లు కావాలకు సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కుంభక్క బస్తాకి ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు రేటు రాని వాళ్ళు ప్రైవేట్ అమ్ముకునే తట్టు దుర్మార్గంగా చేసే రైతులు రోడ్ల మీద పొందుతున్న పరిస్థితిని మీరు మర్చిపోయారో ఒక్కసారి ఈ మీరు ఒట్ల అమ్మితే విచ్చింద ఇరవై నాలుగు గంటల మీ అకౌంట్ డబ్బులు ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రతి ప్రభుత్వం చంద్రబాబు కూడా తెలియజేస్తున్నారు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ మంత్రులతో కూర్చున్నాం కలెక్టర్ తగ్గ కూర్చున్నాం